జనవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, అనంతపురం మార్కెట్లో ఈరోజు దిగుమతి పెరిగింది. ఈరోజు టోటల్గా తొంభై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే, ధరలు కూడా కొంచెం స్లోగానే అయితే వేలంపాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒక ఎనిమిది గంటల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు. ఒక మంచి క్వాలిటీలు ఉంటే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల ఇరవై రూపాయల వరకు మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇంకా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల లోపలైతే ఈ మీడియాలు, సెకండ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఇంకా మిక్సింగ్ కాయలు, ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే వంద రూపాయల నుంచి వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు ఆరు వందల యాభై రూపాయలు.